తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ కార్యక్రమాలు మొదలుపెట్టి చేయడం జరుగుతుంది సూపర్ సిక్స్ కాక గతంలో ఇంకా చెప్పిన వాగ్దానాలన్నీ ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం నెరవేరుస్తా ముందుకు పోతా ఉంది ఈ ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది గ్రామీణ ప్రాంతాలలో దాదాపు పది కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్డు జరుగుతున్నాయి ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని వర్గాల ప్రాంతాలలో కూడా ఒక రెండు సంవత్సరాల్లో పూర్తిగా గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయడం అనేది జరుగుతుంది ఇప్పటికే నిధులు మంజూరు చేశారు అన్ని గ్రామాలలో రోడ్లు పని ముమ్మరంగా జరుగుతూ ఉంది కొంతమంది అప్పుడే పనులు కంప్లీట్ చేసుకుని బిల్లులు కూడా తీసుకుంటున్నారు అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ స్పీడ్గా అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోవడం జరుగుతుంది అన్నిటికంటే నుంచి ఇసుక ఈ ఇసుక దాని మీద ప్రీ ఇసుక చేసిన దాని వలన ఎవరు కూడా ఎక్కడ కూడా ఇసుక ఇబ్బంది లేదు భవన కార్మికులు కానీ అందరూ శుద్ధంగా కట్టుకునే వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా ఇసుక తోలుకోవడం జరుగుతుంది అంటే మనకు మీటింగ్ లో మాకు చర్చ జరిగింది ఇసుకను డే టైమ్ లోనే తోలుకోవాలి రాత్రిలో ఇసుక తోలుకునే సందర్భంలో ట్రిప్లు పెట్టి జేసీబీలు పెట్టి దూర ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది కాబట్టి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపలనే ఇసుకను తోలుకోవాలి అవసరాలకు కావాల్సినంత తోలుతున్నారు కొంతమంది ఏమైందంటే దీంట్లో ఇప్పటికి కూడా ఈ ఇసుకను ఏదో ఒక రకంగా సొమ్ము చేసుకోవాలని కొంతమంది ఎక్కడ ఉన్న దాని ఒక అవసరాల కోసమని బయట ప్రాంతాల్లో దాన్ని ఒక దంపు మాదిరి కట్టుకోవడం దంపు నుంచి మళ్ళీ బయట ప్రాంతాలకు అమ్మడం జరుగుతుంది కాబట్టి ఎక్కడ కూడా ఈ ఇసుక ప్రాంతంలో అవసరాల మేరకు ఎవరైనా తోలుకోవచ్చుందో తప్పక ఇక్కడ నుంచి బయట ప్రాంతాలకు పోయే ప్రయత్నాలు చేస్తామన్నారు కొంతమంది ఇప్పటికే నిన్న మొన్న ఆ వైసీపీ వాళ్ళు ఇసుక తోలుకున్న దానికి కొంత డబ్బులు కూడా వసూలు జరుగుతుంది నగలూరుపల్లె చోటపల్లె గ్రామాలలో కాబట్టి ఇసుక పూర్తిగా స్వేచ్ఛగా కంప్లీట్ గా ఉచిత అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి ఎవరు కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు ఎవరికైనా కూడా వాళ్ళు చెప్తే కేసులు కూడా పెట్టించినాం నంగునూర పల్లె చౌడూరు రోల మీద కాబట్టి కేసు ఇసుకకు ఎవరు డబ్బులు ఇవాల్సిన పనిలే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపలనే నేను తోలుకోవాలా ఇది ప్రభుత్వం నుంచి తొందరలోనే ఉత్తర్వులు కూడా వస్తాయి కాబట్టి పోలీసు వాళ్ళకు కూడా నేను చెప్పేది ఇందాక డీఎస్పి గారు కూడా వచ్చిన అయ్యా అన్ని స్టేషన్లకు ఇన్ఫార్మ్ చేయండి ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటలు ప్రజల అవసరాలకు కావాల్సినంత డే టైంలోనే తోలుకున్నదానికి అవకాశం పూర్తిగా ఉంది రాత్రిళ్ళు తోలే వాళ్ళందరూ బయటి ప్రాంతాలకు తోలాల డంపులు చేసి నిదానంగా బయటికి తోలుకోవాలనే ఒక ఉద్దేశంతో చేసే దుర్మార్గుల చర్యలు జరగనీ కూడా చూడమని చెప్పడం జరిగింది అది కరెక్ట్ కూడా కాదు ఇప్పుడు మైదుకూరు రోడ్డు వైరంగు మన వాసవి సర్కిల్ నుంచి ఆ వాల్మీకి సర్కిల్ వరకు చేస్తున్నాము బరుపు అన్ని రోడ్లు కూడా విస్తరణ మొదలు పెడతాము పొద్దుటూరులో కాలువలన్నీ సర్వే జరుగుతున్నాయి నాలుగు కాలువలు నాలుగు కాలువలు సర్వే అయిన తర్వాత కాలువలను దాని ఉండబడిన పూర్తి స్థాయి విస్తీర్ణాన్ని పెంచడం జరుగుతుంది మంచి అన్నిటికంటే నీరు పోకుండా ఏ పది వర్షం వచ్చినా కూడా పొద్దుటూరు టౌన్లలో రోడ్లు రోడ్ల మీద నీళ్లు ఉంటాయి కారణం ఎవరైతే కాలువలన్నీ ఆక్రమణ చేయడమే ఈ ఆక్రమణని తొలగించేదానికి సర్వేలు జరుగుతున్నాయి ఒక రెండు మూడు నెలల సర్వే తర్వాత ఒక కాలు ఒకదాని అంటే ఒకదాని అంటే కాలువల విస్తీర్ణం కూడా పెంచడం జరుగుతుంది కాబట్టి ప్రొద్దుటూరు అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకొని పోతాను గతంలో ఇసుకొని అడ్డం పెట్టుకొని ఒక వేల కోట్ల రూపాయలు దోసుకొని తిన్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరు కూడా అదొక ఉపయోగించుకున్నారు ప్రతి ఒక్కరు కూడా అదొక ఏదో పాడేవా ఉపయోగించుకున్నారు అటువంటి పరిస్థితి లేకుండా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా అందరికీ ఉస్త విచితంగా ఆ ఉచితంగా ఇసుకే తోలుకోమని దాంట్లో కొంతమంది దాంట్లో కూడా దోపిడీ చేసి దాంట్లో డబ్బులు లబ్ధి పొందాలనే వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి వారందరికీ పోలీస్ కేసులు పెట్టడం జరుగుతుంది ఇప్పటికే కేసులు కూడా మొదలైనాయి మరి నేను నేను ఈ రోజు చెప్పేది ఏమిటంటే ప్రజలందరికీ ఒక విద్యార్థి మీకు కావాల్సినంత ఇసుక మీ అవసరాల కోసం తోలుపండి ఉదయం అరగంటల నుంచి సాయంత్రం అరగంట రాత్రి బంద్ చేయండి రాత్రిపూట దొరికితే ట్రాక్టర్లను కానీ లారీలు కానీ సీల్ చేయమని చెప్తాను కాబట్టి ఒక విధానం అవలంభించాలా ఏదో ఇచ్చినారులేమని దోడు చేస్తున్నారు కొంతమంది బయట ప్రాంతంలో తోలుతున్నారు మన ట్రిప్పర్లు బిడ్డ తోలుకుంటున్నారు మన ఈ లోకల్ ప్రాంతం అవసరాలకు ట్రిప్పర్లు అవసరం లేదయా కాబట్టి ఈ మా ప్రభుత్వము అభివృద్ధి కార్యక్రమాల్లో చొచ్చుకుపోతా ఉంది అతి తొందరలోనే గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము ప్రభుత్వానికి అప్పుల కారణంగా జగన్మోహన్ రెడ్డి చేసిపోయిన అప్పుల కారణంగా ఇప్పటికే ప్రభుత్వం కోలుకోలేని పరిస్థితులు ఉంది ఇప్పుడిప్పటికీ కొద్ది కొద్దిగా ఏదో అభివృద్ధి కార్యక్రమాలు బాట పట్టడం జరుగుతూ ఉంది కాబట్టి తప్పనిసరిగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానము ఇసుకను మాత్రము ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని ఇసుకను మాత్రము ఆరు గంటల నుంచి ఆరు గంటల వరకే తప్పక రాత్రి పూట వదలటానికి గురిష్టం